హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో వంకాయ బటాని కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా ఈ వీడియో చూసినట్లయితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. మీరు కొట్టే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. వంకాయ బటాని కర్రీని ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా బఠానీలను శుభ్రంగా కడుక్కోవాలి. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని ఒక పెద్ద గ్లాసు వాటర్ వేసుకొని ఈ బఠానీలను ఇందులో వేసుకోవాలి. నేను పావు కిలో బఠానీ కాయలు తీసుకుని వలుచుకున్నాను. మనం మామూలుగా తీసుకునే బఠానీల కంటే ఇవి త్వరగా ఉడుకుతాయి, ఆరోగ్యానికి కూడా మంచిది. ప్యాకెట్లలో వచ్చే బఠానీలు కలర్ వేస్తారు, అవి కడిగేటప్పుడు గ్రీన్ కలర్లా వస్తాయి, ఆరోగ్యానికి కూడా అంత మంచిది కాదు. ఇప్పుడు బఠానీలు ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే పాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా వంకాయ ముక్కలను కట్ చేసుకోవాలి. నేను పావు కిలో కంటే కొంచెం ఎక్కువగా తీసుకున్నాను వంకాయలు. ఈ వంకాయ ముక్కలను బాగా వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవి బాగా వేగేంత వరకు ఇలా వేయించుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకుని ఒకసారి శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలి. వంకాయ ముక్కలు ఇక్కడ చూపించిన విధంగా ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న నూనెను కూడా కొంచెం తీసుకొని సరిపడేంతగా ఇందులో ఉంచుకోవాలి. ఒక రెండు స్పూన్లు శనగపప్పు, రెండు స్పూన్లు మినపప్పు, ఐదు పచ్చిమిరపకాయలు, ఎనిమిది ఎండుమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు. ఇందులోకి శనగపప్పు మినపప్పు వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేయించుకున్నాక మిగిలిన పోపులన్నీ కూడా ఇందులో వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేయించుకున్నాక మనం ఉడకబెట్టి పెట్టుకున్న బఠానీలు కూడా వాటర్ లేకుండా ఇందులో వేసుకొని వీటిని కూడా కొద్దిసేపు వేయించుకోవాలి.
ఇవి కొద్దిగా వేయించుకున్నాక ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక మనం ముందుగా వేయించుకున్న వంకాయ ముక్కలను కూడా ఇందులో వేసుకుని మొత్తం అన్నీ వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని ఇక్కడ చూపించిన విధంగా కొద్దిగా రసాన్ని తీసుకుని వేసుకోవాలి. రసం మరీ పలుచగా తీసుకోకూడదు, చిక్కగా తీసుకుని వేసుకుని ఇలా కొద్దిసేపు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేయించుకున్నాక ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని మళ్ళీ మొత్తం అంతా కలిసేంత వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్నాక ఒక అర స్పూను కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టుకొని కొద్దిసేపు బాగా మగ్గనివ్వాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని వేసుకోవాలి. కొత్తిమీర ఉంటే కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా వంకాయ బటాని కర్రీ రెడీ. ఈ కర్రీ అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. చపాతీలో కూడా తినవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. మన ఛానల్లో ఇంకా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి, మీకు కుదిరితే చూడండి. బాయ్.